samantha Telugu చిత్ర ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అవసరం లేని నటి. ఈమె తన సినిమాలతో కన్నా విడాకుల అంశంతోనే మరింత గుర్తింపు పొందింది. దీంతో విడాకుల అనంతరం samantha ఏ చిన్న ఇన్స్టాగ్రామ్ పోస్ట్ పెట్టినా అది క్షణాల్లో వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే ఇటీవల ఈ నటి తన తదుపరి చిత్రమైన సిటాడెల్ యొక్క చిత్ర బృందంతో కలిసి దిగిన ఫోటోలు తన ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసింది. ఇక ఈ ఫోటోల్లో నటి samantha మరోసారి ఆ మూవీ డైరెక్టర్ తో చనువుగా దిగిన ఫోటోలు దర్శనమివ్వడంతో రేపో మాపో ఈ samantha ఆ డైరెక్టర్ ని పెళ్లి చేసుకోవడం గ్యారంటీ అంటూ మీడియాలో వార్తలు మొదలయ్యాయి. ఇక ఇలా samantha ఎంతో క్లోజ్ గా తిరుగుతున్న ఆ డైరెక్టర్ గురించి చెప్పాలంటే ఇతని పేరొచ్చేసి రాజ్ నిడిమోరు. ఈ వ్యక్తి నిజానికి బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన డైరెక్టర్ అయినప్పటికీ ఇతను పుట్టింది పెరిగింది అంతా తిరుపతి ప్రాంతంలో. అయితే ఈ డైరెక్టర్ కి ఆల్రెడీ పెళ్ళై ఓ పాప కూడా ఉంది. కానీ ఇటీవల ఈ డైరెక్టర్ కి కూడా తన భార్యతో గొడవలు కావడంతో ప్రస్తుతం ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాడు. ఇక అదే సమయంలో డైరెక్టర్ రాజ్ కు samantha పరిచయమై మంచి ఫ్రెండ్ అయిపోయింది. అప్పటి నుండి ఈ డైరెక్టర్ తన అన్ని సినిమాల్లో హీరోయిన్ samanthaకు ఛాన్స్ ఇస్తూ ఆ మూవీస్ యొక్క షూటింగ్ సమయంలో ఆమెతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేశాడు. అలా రోజు రోజుకి samantha కూడా అతనికి బాగా దగ్గరైంది. దాంతో ఇప్పుడు వీరి మధ్య ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు, మరో సీక్రెట్ రిలేషన్ కూడా ఉందని ఇండస్ట్రీలో గుసగుసలు మొదలయ్యాయి. ఇక ఈ రూమర్స్ కి మరింత బలాన్ని చేకూర్చేలా తాజాగా samantha కూడా ఆ డైరెక్టర్ తో దిగిన ఫోటోను తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో పోస్ట్ చేసింది. దీంతో త్వరలో వీరి సీక్రెట్ రిలేషన్షిప్ కు సంబంధించిన ప్రకటన వస్తుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా samantha అభిమానులైతే samantha మళ్లీ వివాహం చేసుకోవాలని బలంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆమె మాజీ భర్త నాగ చైతన్య మరో బాలీవుడ్ హీరోయిన్ ని ప్రేమించి నిశ్చితార్థం కూడా చేసుకున్నాడు. ఇలా నాగ చైతన్య మరో అమ్మాయిని వెతుక్కున్నప్పుడు samantha కూడా మరో అబ్బాయిని వెతుక్కోవడంలో తప్పులేదని samantha అభిమానుల అభిప్రాయం. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.